సార్ మేము 3 సార్లు ఇక్కడికి వచ్చినాము, మాకు సార్ కలవలేదు.
ఆ, ఆ,
మాకు ఫస్ట్ గెలిచేదాకా ఏం చెప్పిండంటే, మేము ఒప్పుకున్నట్టుగా 200 గజాల జాగ ఇస్తాము, 30,000 ఇస్తాము పింఛని.
ఆ, ఉమ్, ఉమ్,
మాకు ఇల్లు లేదు, జాగ లేదు, మేమందరం కిరాయికుంటున్నాం, మా పరిస్థితి బాగలేదు, మాకు చదువు లేదు, మా పరిస్థితి ఏంది అని అడిగితే మీకు ఇస్తామమ్మా అని అన్నాడు. మేము అందరం ఓట్లు వేసి గెలిపించుకున్నాము.
ఆ,
ఆ గెలిపించినట్టుగానే మాకు మాట ఇచ్చినట్టుగా ఇప్పుడు మాట మీద నిలబడాలి.
ఉమ్. అంటే లోపడి పోయిర్రు అంటున్నారు. అంటే లోపలికి పోయినప్పుడు మంత్రి కానీ ఎమ్మెల్యే కానీ కనీసం కార్పొరేటర్ అని కలిసిండా మీకు?
మా సార్ మాకే కలిసిండు, ఈ సారే కలిసిండు, వాళ్ళు లేరు, మేము కొంచెం లేట్ అయింది, మీటింగ్ అయిపోయింది.
ఆ, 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 మీరు వచ్చిన వాళ్ళు మీరే కలిసిరు అంతే.
వచ్చిన వాళ్ళకి వచ్చిన వాళ్ళమే కలుసుకున్నాం మేము.
లోపలికి పోయి ఏం చేసిరమ్మా అసలు?
ఫోటో దిగొచ్చినాం, ఫోటో దిగినాం, ఫోటో దిగొచ్చినాం,
ఆ? ఆ. ఫోటో దిగి వచ్చిర్రు అంతే, ఏం లేదా లోపల?
ఏం లేదు.
మరి ఎట్లా ముఖ్యమంత్రి ఏమో మీకోసం పెట్టినాము ప్రజావాణి అంటాడు, మరి ఒక ఎమ్మెల్యేనా కలవాలి కదా మీరు ఉద్యమకారులు కదా.
కలవాలి, ఇప్పుడు కలవాలి. 3 సార్లు వచ్చినాము, 3 సార్లు కలవలేడు.
ఆ, ఆ,
ఇప్పుడు నెక్స్ట్ టైం ఏమున్నాయి, ఎలక్షన్లు ఉంటాయి కదా, అప్పుడు మేము చేసేది మేము చేస్తాం.
ఆ. మళ్ళీ ఉద్యమకారులు చేసేది ఉద్యమకారులు చేస్తారు.
మళ్ళా రోడ్డు మీదనే పొయ్యిలు పెడతాం, వంటలు చేస్తాం, కూర్చుంటాం.
ఆ, ఆ, ఆ,
ఇప్పుడు కేసు అయిందంటే ఇప్పుడు ఇంతమంది ఉన్నాం మనం.
ఆ,
కేసు ఇంట్లో ఎందరికి అవుతుంది? నలుగురికి అవుతుంది, నీకు నాకే అవుతుంది, అందరికి కావాలంటే కాదు కేసు.
ఆ, ఆ, ఆ.
నలుగురికే ఇస్తావా నువ్వు జాగా పింఛని?
మరి ఆయన పెట్టిండు అమ్మ, నీ కేసు డీటెయిల్స్ పెట్టాలి, ఏ పోలీస్ స్టేషన్లో అయిందో పెట్టాలి, ఏ పర్పస్లో అయిందో కూడా పెట్టాలి కదా.
సార్ ఒకటి, ఇప్పుడు చిన్న పిల్లలు ఉన్నారు,
జనాలు మస్తున్నారు, మా జనాలు
ఆ, ఆ,
ధర్నా చేసినప్పుడు చిన్న పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలు ఏడుతుర్రు అంటే ఇంటికి పోయి ఒక తల్లి పాలు ఇచ్చేటందుకే అయింది.
ఆ, ఆ,
అప్పుడు ఉండద్దా మరి అక్కడ ధర్నాకు?
అక్కడ పోలీసు వాళ్ళు వచ్చినప్పుడు ఆమె లేదు, ఆమె బంద్ అనేగా ఉండదా
ఆ.
అప్పుడు పెద్ద వచ్చింది
ఆమె ఉద్యమకారురాలు కాదు మరి.
కాదా? ఇక
అదే ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్పేది అదే కదా.
కాదంటే ఎట్లా?
అదే
లేదు, మేము ఊకోము ఇక, మేము ఊకోము,
ఆ,
అందుకొరకే మేము ఊకోము ఇక అట్లా.
ధర్నా చేస్తాం మేము, ఊకోము ఇక.
ఆ. ఫామ్లు పెట్టిరు కదా, ఫామ్లలో కూడా కేసు డీటెయిల్ కానీ అదేవిధంగా అన్ని కావాలని అన్నారు కదా, నేను అందుకే అడుగుతున్నా.
అన్నాం ఇప్పుడు సుతం చేసినాం చేసినాం చేసినాం.
ఆ ఫామ్ అప్లై చేసిరా కనీసం మీరు? అది చేసిరా? మరి ఆ ఫామ్ ఎటు బా? ఆ ఫామ్ అంతేనా?
పాము ఏ రూమ్లో ఉందో ఏమో,
రూములు ఎక్కినాయి.
అది కూడా రూమ్లలో పోయినాయా?
ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి కదా సార్,
అవిటికి ఒక రూమ్ ఉంటుంది కదా. ఇప్పుడు కొంచెము జారుకున్న కావన ఎలక్షన్ల దగ్గరకు వచ్చిన కావన ముందుకు వస్తాయి, ఎలక్షన్లు జారిపోతాయి చూడు, అవి పక్కకు పోతాయి,
ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి మేము కొట్లాడతాం, ఇక మేము గెలిపించుకుంటాము.
పక్కకు పోతాయి మళ్ళీ ఇప్పటి వరకు అవుపడు.
అవి పడాయి.
కనీసం మీకు
మనుషులు సుధంగా కనబడరు. ఎలక్షన్లు వచ్చినప్పుడే మేము కనబడతాం వాళ్ళకు, ఎలక్షన్లు అయిపోయినాక మేము కనిపించము ఇక వాళ్ళకు.
అక్క వీళ్ళు ఉన్నారు అక్క, తెలంగాణ అక్క అంటారు, పెద్ద అక్క అంటారు, తర్వాత దించుతారు.
అంతేనా?
మేము ఇండ్లు లేక సంవత్సరం సంవత్సరం ఇల్లు కిరాయిలు పెంచితే మా కండ్లకు రక్తం వస్తుంది. మేము బీడీలు చేసుకుంటా కట్టాలంటే సాధన అయితే లేదు.
ఉమ్,
బీడీలు చేస్తే ఎన్ని వస్తాయి? 4,000 3,000 వస్తాయి.
ఉమ్,
పింఛని 4,000 ఇస్తా అన్నాడు, మాకు వచ్చేటి 2,000. ఆ 2,000 పొట్టు ఎట్లా కడుతుంది, కిరాయి ఎట్లా కడుతుంది, కరెంటు బిల్లు ఎట్లా కడుతుంది? కరెంటు బిల్లు ఫ్రీ ఫ్రీ అని పెట్టిర్రు, ఒక్కదానికి పెడుతుర్రు.
ఉమ్,
ఇప్పుడు ఏ ఇంటికైనా కానీ ఈ సంవత్సరం ఇంట్లో కిరాయి పెంచిర్రు, ఇంకో ఇంటికి పోదామని పోతామా, అందులో కరెంటు బిల్లు కట్టుడే మేము.
ఉమ్,
ఇగో ఇట్లా కష్టపడుకుంటా కష్టపడుకుంటా వస్తున్నాం మేము, అప్పులు చేస్తున్నాం మేము.
ఉమ్.
ఇంత కిరాయికుండి అప్పులు చేసుకుంటా పిల్లల పెళ్ళిళ్ళు చేసుకుంటా.
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిందే మహిళల ప్రభుత్వం అంటారు, ఉద్యమకారుల ప్రభుత్వం.
అవును
మరి ఎట్లా ఉందమ్మా ఈ 2 ఏళ్ల పాలన? రేవంత్ రెడ్డి ఏం చేసిండంటే ఏం చెప్తారు మీరు?
మాకు నచ్చట్లేదు.
ఇక ఇప్పుడు ఏం చెప్పలేం, మాకు ఇచ్చినప్పుడే చెప్తాం.
మీకు ఇచ్చినప్పుడే.
అప్పుడు కేసీఆర్ ఎక్కిండు, 2000 పింఛన్ చేసిండు, 2000 పింఛన్ చేసిండు, ఇళ్ళకి కిరాయి పెంచిండు. ఎమ్లాడకాడ స్లాబ్ పోసిండు, అది ఆపిండు. ఎవరు? రమేష్ బాబు. అబ్బా మాకు ఇండ్లు వస్తున్నాయి, మాకు ఇండ్లు వస్తున్నాయి అని మస్తు సంతోషపడ్డాం. సంతోషపడే వరకే ఆయన రమేష్ బాబును పక్కకు తొలగిర్రు. ఇప్పుడు సీనన్న వచ్చిండు, సీనన్న ఇప్పుడు ఇండ్లు ఇస్తా అంటుండు. మాకు కావాలి ఇండ్లు, ఇల్లు కావాలి మాకు కంపల్సరీ.
ఇల్లు కావాలి అంతే.
ఇల్లు కావాలి, కొట్లాడే.
మేము ఇక్కడ అందరినీ నేను.